Praise the Lord, hallelujah. స్వాగతం, సుస్వాగతం. మంచి వాగ్దానం మీ జీవితాలలో మంచి చేయునుగాక. ఇప్పటికే చాలామంది జీవితాల్లో మంచి దేవుడు మంచి చేస్తూనే ఉన్నాడు. ఈరోజు ఒక స్పెషల్ డే, ప్రపంచ ఆలోచన దినోత్సవం, World Thinking Day అని నేను వార్తల్లో వాటిలో చూశాను. అంటే ఆలోచన చెప్పే రోజట. ఈరోజే ఆలోచన చెప్తే సరిపోద్దా? ప్రతిరోజు మనకు ఆలోచన కావాలి. ఆలోచనకి గైడెన్స్ ఇచ్చేవారు ఉండాలి, సలహా ఆలోచన చెప్పేవారు ఉండాలట. బైబిల్లోకి వద్దామా? ఈరోజు వాగ్దానం ఏం చేస్తున్నాడు ఆలోచన నిమిత్తం? సామెతల గ్రంథం 8వ అధ్యాయము 14వ వచనంలో ఇలా రాయబడిందండి. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము. ఎవరు చెప్తున్నారు ఎలాగా? ప్రభువే చెప్తున్నాడు, సృష్టికర్త అయిన దేవుడే చెప్తున్నాడు. ఏమని? ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము ఇచ్చుటయు నా వశం, నా వశంలో ఉన్నాయి, నా హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. అందుకే ఆయన పేరు ఆలోచనకర్త. నీకు మంచి ఆలోచన ఇవ్వాలి అని అంటే దేవుడే ఇవ్వాలి. బైబిల్లో ఉంటుంది, భక్తిహీనులు అటండి చెడ్డ ఆలోచన ఇచ్చి నాశనంలోకి నడిపిస్తారట. ఈ లోకంలో ఆలోచనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఎదుటి వాళ్ళు ప్రోత్సహించే ఆలోచన లేదు. ప్రస్తుతం ఇదిగో ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాయి. రేపు 1వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అని విన్నాం, లేదు ప్రాక్టికల్ జరుగుతున్నాయి. దేనికైనా చదువుకునే వాళ్ళకా, వ్యవసాయం చేస్తున్న వారికా, ఈరోజు ఆలోచన లేక చాలామంది వాళ్ళు ఏదో వారు పనిలో వెళ్ళిపోతున్నారు, నష్టపోతున్నారు. అయ్యో నాకు ఎవరు ఆలోచన చెప్పలేదండి అనని బైబిల్లో ఉంటుంది. ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం ఆశీర్వాదకరమని. ఉన్నారా నీకు ఆలోచన చెప్పేవారు? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఆలోచన చెప్పేవాడు దేవుడే. ఎలా చెప్తాడు? నువ్వు ఆయన ఉదయకాలమే చేతులు ఎత్తి అడగాలి. ప్రభా ఈరోజు పలానా పనికి వెళ్తున్నాను, ఏం చేయమంటావు, ఎలా చేయమంటావు? లేదా ఒక వివాహం చేద్దామనుకున్నాను నా బిడ్డ విషయంలో ఏం చేయాలిగా ఉండాలి, కట్నం ఎక్కువ ఉండాలి, ఈ దొందా పనే తప్పకని దేవుడు ఆలోచన అడిగేవా? ఒక ఇల్లు కడుతున్నావు, లేదా ఒక పని ప్రారంభిస్తున్నావు, లేదా ఒక గృహం కట్టడానికి ఇష్టపడుతున్నావు, ఆయన ఆలోచన అడుగుతున్నావు, అడగండి.
అడిగితే ఆయన తప్పకుండా నీకు ఆలోచన. నా జీవితంలో కూడా ఎన్నో ఆలోచనలు, అయ్యా వాగ్దాన కూడికి పెట్టాలి, నెలకు ఒకసారి గంగవారాన్ని మొదటి బుధవారం జరుగుతుంది, అమలాపురంలో కూడా దీవెన గ్రౌండ్ జరగాలని అన్నప్పుడు 40 దినాలు ఉపవాసాలు ఉన్నప్పుడు ప్రభు ఆలోచన ఇచ్చాడు. రెండవ శనివారం సెకండ్ సాటర్డే ప్రభు ఆలోచన ఇచ్చాడు. ఎందుకంటే ఆ రోజు అందరికి హాలిడేస్ ఉంటే చాలామందికి అందరూ వస్తారని ఆ రోజు ఉపవాసం ఉండమన్నాడు. ఇంకా ఆలోచన ఏమి ఇచ్చాడో చెప్పమంటారండి? స్వస్థతలు అద్భుతాలు ఇంకా జరగాలి అని అంటే ముందు రోజు నుంచి ఉపవాసం ఉండమన్నాడు. ఆయన ఆలోచన ఇచ్చాడు. అలాగే ఆలోచన ప్రకారం నడుస్తూ ఉంటే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నీకు కూడా ఆలోచన ఇస్తాడు. ఎలాగిస్తాడు? ఇంకొక మాట కూడా చెప్పనివ్వండి. పరిశుద్ధ వేద గ్రంథంలో 119వ కీర్తన 24వ వచనంలో ఇలా రాయబడింది, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనాకర్తలై ఉన్నవి. శాసనమనగా ఇవే, నీ శాసనములు, నీ ఆజ్ఞలు కొన్ని శాసించాడు దేవుడు. ఆ శాసనాలను మనం పాటించాలి, ఆ శాసనాలను చదవాలి. చదువుతున్నావా? ఆ శాసనాలను పాటిస్తున్నావా? పాటిస్తే ఆలోచనాకర్తలై ఉంటే బైబిల్ చదవండి, ఆయన శాసనాలు పాటించండి. ఈరోజు మీకు దేవుడు గొప్ప ఆలోచన, నిజం కదా, సహాయాలు అన్నట్ల కంటే కూడా ఆలోచన కూడా మంచి కానీ చాలా గొప్పదండి. మీ కూడా ఒకసారి పాస్టర్ నన్ను అడుగుతారయ్యా పలానా, ఈరోజు కూడా ఒక ఆయన పలానా వస్తువు కొందాం అనుకున్నాను, ఎక్కడ కొనాలి? పలానా దగ్గర చాలా మంచి రేటుకి ఇచ్చాడు, మంచి వస్తువు జరిగింది. అయ్యో మా పాస్టర్ గారు ఆలోచన చెప్పారు, చాలా బాగుందండి. చాలామంది అంటారు పాస్టర్ గారిని అడుగు ఆలోచన ఇస్తారు, పలానాది నాకెక్కడదంటే నేను కూడా దేవుని సహాయం చేతమాట. నీకు కూడా ఈరోజు ఈ దినం ఏ ఆలోచన కొరకు, ఏ పని కొరకు, ఏ ప్రయత్నం కొరకు, ఏది చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఏది నడవాలో, లేదు ఏది చదవాలో, ఏ ఉద్యోగం తీసుకోవాలో, ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలో, క్లాసులు అయిపోతున్నప్పుడు ఎక్కడ ఏం చేయాలి అనే ఆలోచన లేకున్నావా? ఇదిగో నా ప్రభు ఈరోజు మీకు మంచి ఆలోచన ఇస్తున్నాడు. ఈరోజే ఇప్పుడే ఆలోచన ఇస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుతూ ఉండు, అద్భుతం చేస్తున్నాడు. నీవు ఈ ఆదివారం గొప్ప సాక్ష్యం చెప్తావు. ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరునుగాక. ఆలోచన చెప్పుటియు లెస్సైన జ్ఞానం ఇచ్చుటియు నా వశమై ఉన్నది, దేవుడు వశమై ఉన్నది. ఆ వశమునున్నది సొంతం చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, నీకు స్తోత్రాలు. ఈరోజు మాట్లాడావు. ఈరోజు ప్రపంచ నా తండ్రి ఆలోచన చెప్పే దినోత్సవం అని విన్నాం బాబయ్య. ఈరోజే ఆలోచన అని కాదు, కానీ ప్రతిరోజు ఆలోచన ఇచ్చేవాడు. అయినా నీవే ఆలోచనకర్తగా వాక్యం వింటున్న కుటుంబానికి మీరే ఆలోచనకర్తగా ఉండండి. లెస్సైన జ్ఞానాన్ని ప్రసాదించండి. మంచి గైడెన్స్, మంచి థింకింగ్ అనగా ఆలోచన మీరు అనుగ్రహించు. ఆ ఆలోచన వారి జీవితాలకి ఆశీర్వాద బాటగా చేసి ఈరోజు దిన పరిచయం అంతట్లో తోడే ఉండి ఈ ఆలోచన గొప్ప గొప్ప కార్యాలు రేపు ఆదివారమే గొప్ప సాక్షిగా మేలు చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక. ఆమేన్. నీకు ఆలోచనిస్తున్న దేవుడు నీవే అనేక మందికి మంచి ఆలోచన ఇచ్చే గొప్పవాడిగా దేవుడు చేయనుగాక. ఈ ఆలోచన ఇచ్చి ఈ వాక్యాలు అనేక మందికి షేర్ చేయండి. మీరు కూడా వారి సంతోషంలో పాలు పొందుకోండి. ప్రభు దీవెనలు మీకు దొరుకును గాక. God bless you.